హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో నవాపేట మైపాడు గేట్ పరిధిలో ఒక రెండు పోర్షన్ల ఇల్లు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ house independent house, east facing వస్తుందండి. ఇప్పుడైతే మనం ఒక పోర్షన్ మాత్రం వీడియో కవర్ చేద్దాము. పక్క ఉన్న పోర్షన్ కూడా యాజ్ it ఈస్గా సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇదండి పక్కనే ఉన్న పోర్షను. రెండు పోర్షన్లు ఉంటాయండి. ఒక పోర్షన్లో ఓనరు, అదే ఒక పక్క పోర్షన్లో రెంట్కి ఇచ్చున్నారు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. ఇప్పుడైతే మెయిన్ డోర్ ద్వారా అయితే లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. పైన సీలింగ్ కూడా చేస్తున్నారు. వుడ్ వర్క్ కూడా ఉందండి. ఇది అంతా కూడా హాల్ హాల్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో వుడ్ వర్క్ కూడా చేసినట్టున్నారు, చూద్దాము. ఇది బెడ్రూమ్ అండి. ఒక బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటుంది. ఇది వుడ్ వర్క్ చేస్తున్నారండి. కబోర్డ్స్ కూడా ఉన్నాయి బెడ్రూమ్లో. మాస్ ఒక బెడ్రూమ్లో పక్కనే ఉన్న పోర్షన్ కూడా సేమ్ యాజ్ టీజ్గా అదే విధంగా ఉంటుందండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి జాకీర్ హుసేన్ నగర్ అండి. పంతొమ్మిది అంకణాల సైట్ అండి. టూ పోర్షన్స్, ఒక్కొక్క పోర్షన్లో single bedroom, hall, kitchen area, dining area కూడా ఉంటుంది. ఇంటి ముందు కూడా ట్వంటీ ఫీట్ రోడ్, సిమెంట్ రోడ్లు ఉన్నాయి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ యాభై రెండు లక్షలు చెప్తున్నారండి. హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగేసి టూ పాయింట్ ఫైవ్ అంటే రెండున్నర సంవత్సరం కంప్లీట్ అయ్యిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు నా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much for watching, friends. Thank you.